హ్మ్.
లక్ష ఖర్చు ఒక పైన వరుస పెట్టాలంటే లక్ష ఖర్చు.
ఆ!
ఆ స్క్రూలు అవన్నీ బిగించి మెకానిక్ చేసినట్టు చేస్తారు.
హ్మ్.
బైక్ మెకానిక్ ఎట్లా చేస్తారు అలా చేస్తారు. మొత్తం స్క్రూస్ అన్ని బిగించి అన్ని వరుసలు.
ఆ! అదేనన్నా?
ఇప్పుడు కొంతమందికి పళ్ళు ఊడిపోతాయి కదా ముసలి వాళ్ళకి, పళ్ళు కావాలంటే
ఓకే. ఓకే. అంటే లాంగ్ లాంగ్ పళ్ళు ఉన్న వాళ్ళకి అలా పెడతారన్న అది?
ఇప్పుడు అలా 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 అక్కడక్కడ ఊడిపోయినాయి అనుకో, ఎన్నని పెడతాడు?
హ్మ్.
ఒక్కటంటే ఊడిపోతే పెడతాడు.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఎన్ని అన్ని నాలుగైదు ఊడిపోతే పెట్టుకుంటూ కూర్చోడు కదా వాడు.
ఓకే. అవును. ఆ!
ఆడేమంటాడు, మొత్తం వరుస మార్చే అంటాడు.
ఓకే.
ఆ వరుస తీసి ఉండే పళ్ళు పీకేస్తాడు, మొత్తం పీకేసి మొత్తం వరుస బిగిస్తాడు.
<chuckles> హ్మ్.
పర్మనెంట్.
హ్మ్.
మన ఇక్కడ పైన బోన్ ఉంటుంది చూసావా, బొక్క వెముక, ఆ వెముకలకు ఫిక్స్ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఊడిపోయిగా.
ఓకే. అన్న One and half V V I P.
One and half kilo back leg
హ్మ్. అన్న నీకు కేజీ బోన్‌లెస్ అంతే కదా? మీకు one and half. Back side. ఆ! ఏదన్నా మీరు పండ్లు అది పర్మనెంటా?
పర్మనెంట్.
చాలా కాస్ట్ అది?
అదే చెప్తున్నా, వన్ ల్యాక్ వన్ ల్యాక్ పైన వరుస.
వన్ ల్యాక్ అమ్మో! ఇంగ అసలు మళ్ళీ పోవు.
మనిషి కాలి బూడిదైతే వెముకలు పెడతారు కదా, ఆ పళ్ళ ఆ పళ్ళ వరుస అలాగే ఉంటుంది మంటల్లో, అంత అంత స్ట్రాంగ్ అది.
ఆ! హ్మ్. అంత స్ట్రాంగేనా? ఓకే. ఓకే.
అర్థమైంది కదా నేను చెప్పింది నేను? మొత్తం మనిషి కాలి బూడిద అయిపోయినా కూడా
ఓకే. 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 అమ్మో! అంటే ఇప్పుడు ఆహ్, మామూలుగా మన పళ్ళు టెంపరరీ ఏడు వేలు, ఎనిమిది వేలు ఏస్తాడు కదా! అవి ఊడిపోయి లోపలికెళ్ళిపో <chuckles> మొన్న ఒకటి పోయింది లోపలికి.
ప్లాస్టిక్ది, అది ప్లాస్టిక్ కూడా కాదు.
ప్లాస్టిక్ కాదన్న మామూలు పన్ను లాంటిది. దాన్ని ఏం చేస్తారంటే రూట్ కెనాల్ అని చేసి స్మాష్ చేసి ఆహ్, క్యాప్ ఏస్తారు కదన్న. ఆ క్యాపు పన్ను. అలా ఎనిమిది వేలు అనమాట. ఇంకా ని మీరన్నారు కదా లక్ష రూపాయలని.
దాంట్లో రకాలు ఉంటాయి, మూడు రకాలు. ఒకటి జపాన్ అంటాడు, ఒకటి ఇండియా అంటాడు, ఒకటి లోకల్ అంటాడు.
ఆహాహా! ఓకే. మళ్ళీ అంటే అది క్యా అంటే మన మొహాలు చూసి గాని చెప్తారా ఏంటి?
లోకల్ అయితే నీకు తక్కువ అయిపోతుంది అంటాడు. జపాన్ అంటే మాత్రం లే, అట్లా కాదు, వాడు చెప్తాడు. ఎంత ఇప్పుడు ఎవ్వరు డబ్బులు లేకుండా లేరబ్బా ఈ కాలంలో, ఒకటి చెప్తున్నా నేను.
ఆ! అంతే ఇంకా ఆరోగ్య విషయంలోకొచ్చేసరికి ఆస్తులు హ్మ్.
ఎవ్వడు డబ్బులు లేకుండా డెంటిస్ట్ దగ్గర పోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడి దగ్గర పోడు డబ్బులు లేకపోతే.
హ్మ్.
ఆడి దగ్గర పోతున్నాడు పదివేలు పెట్టుకునే పోతాడు
నిజమే. నిజమే. లేకపోతే హ్మ్. ఆహ్, నొప్పి టాబ్లెట్ అన్నా యేసుకొని భరించుకుంటాడు గానీ ఆ!
అంతే. మరి డెంటిస్ట్ దగ్గర పోతున్నాడంటే డబ్బులు లేకుండా పోరు, పదివేలు పెట్టుకునే పోతాడు.
అవును. కరెక్టే చెప్పారు.
అందులో రకాలు చెప్తాడు, జపాన్ అంటాడు ఒకడు, ఇండియా అంటాడు.
ఒక ఆమెనా నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంటే ఇప్పుడు నేను డాక్టర్ శేఖర్స్ దగ్గరికెళ్ళాను. ఆయన చాలా వాళ్ళు ఇప్పుడు న్యూ టెక్నాలజీ అనమాట. నొప్పి లేకుండా చేసేది. ఇంకొక ఆమె ఏంది, వీళ్ళు ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటే ఆమె ఐదు వందలు తీసుకుంటది ఆ టైంకి. అంటే ఏదైనా చెకప్‌కి. ఆహ్, కానీ టెక్నాలజీ మాత్రం నొప్పి లేకుండా నువ్వు ఎంతసేపైనా గంట సేపు వాళ్ళు చేసినా నొప్పిలు కలగదన్న. ఈమె ఐదు వందలు తీసుకున్నామె అదేదో ఇంజెక్షన్ ఏస్తే అసలకి సెట్ అవ్వదన్న. కానీ మన అసలు జ ఎంత నొప్పిలేస్తుందో పెయిను. అంటే ఆమె దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ లేదు.
మళ్ళీ వీళ్ళు సింగిల్ పర్సనే.
జనరల్గా
మళ్ళీ వాళ్ళు అక్కడ డాక్టర్ శేఖర్స్ దగ్గర ఇద్దరు ఉంటారు. ఆమె డాక్టర్ ఉంటే పళ్ళ నీళ్లు ఎత్తిపోయాడు.
బ్రెస్ట్ వేయాలి కొంచెం,
ఎస్.
మిగతా బ్రెస్ట్ వేసి మిగతా బ్రెస్ట్ వేసి వాళ్ళు ఒక ఇంజక్షన్ ఇస్తారు అక్కడ, ఇలా ఉంటుంది సూది, ఇక్కడ ఇస్తారు.
ఓకే.
ఇక్కడ ఇస్తే ఎక్కడ పన్ను నొప్పి ఉంటే ఆ చిగురు మీద ఇస్తాడు.
ఇప్పుడు స్ప్రే వచ్చిందన్నా?
స్ప్రే వచ్చింది, ఇంజక్షన్ ఇచ్చేవాళ్ళు.
స్ప్రే వచ్చింది. మొన్న నేను ఎప్పట్లాగానే నేను అనుకున్నాను, ఈసారి స్ప్రే వేసింది. నేను అనుకున్న ఇంజక్షన్ వేస్తారేమో అని అనుకున్నా.
అందుకే నొప్పి పెడుతుందేమో మరి నీకు.
ఏ లేదు, నొప్పి లేదన్నా అంటేను. అంతకుముందు ఇంకొక ఆమె ఉండే ఐదు వందలు తీసుకున్నా అని చెప్పాను చూడు ఆమె.
స్ప్రే కొడితే నొప్పి లేదైతే
అసలు ఏ నొప్పి లేదు. ఫస్ట్ వేసింది, అంతకుముందు వేసింది. ఫస్ట్ చేసినప్పుడు ఒకసారి, అంటే నేను ఇప్పటికీ మూడు అయ్యింది. ఫస్ట్ రెండు చేయించుకున్నాను అన్న, ఇంకా వేద్దామా?
ఒక లెగ్ తీసేసేసి బ్రెస్ట్ వేసి,
వేసాను ఒకటి,
అదే ఇది ఒకటి తీసేసి, ఇప్పుడు ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ అయిపోయింది కదా, ఇది ఒకటి తీసేసి అది వేసేయండి, బ్రెస్ట్ వేసి అంతా లెగ్స్ ఎక్కువైపోతాయి.
ఇంకోటి వేయాలా? అవును,
ఇది తీసే, అది సరే కొట్టే,
మీకు చూసుకోండి, సిక్స్ హండ్రెడ్ దాకా అవుతుందంటే దొరకదు.
సరే చేసి అదే సిక్స్ హండ్రెడ్ చేస్తా అంటే కొట్టేసి అది కర్రీ పీసెస్ కొట్టండి, లెగ్స్ రెండు పీసులు చేయండి.
అన్న కేజీ ముప్పావు వచ్చిందన్న,
ఈ పీసెస్ ఈ సైజ్ కర్రీ పీసెస్ కొట్టండి. ఇంకేం వేయకండి ఇక, వద్దు వద్దు, ఆల్రెడీ ఇదే ఎక్కువ నాకు తిడతారు మీరు, సరిపోయింది.
చిన్న ముక్క రెండు. ఓకే రైట్,
రౌండ్ ఫిగర్ కొట్టేసి
రెండు రూపాయలు తక్కువ ఉందని చూస్తున్నాను అన్నా.
ఆ సైజ్ సరిపోతుంది, ఆ సైజ్ కొట్టండి.
చాలా ఓకే. లెక్క ఉంచాలనా?
లెగ్స్ ఉంచేయండి ఒకటి, ఉంచేయండి.
ఉంచాలా? గెస్ట్లు వచ్చారా ఏందన్నా?
గెస్ట్కే లేకపోతే ఇంట్లో వాళ్ళకి నిన్నే తీసుకున్నాం, మొన్నే మా వాడిది బర్త్డే ఇవాళ, ఈరోజు బర్త్డే,
ఓకే, అదే నిన్ననే కదా మీరు తీసుకుంది, నిన్న మొన్న. ఓకే ఓకే, ఈరోజా? ఓకే ఓకే. మా కంపెనీ తాలూకు నుంచి మీ అబ్బాయికి బర్త్డే శుభాకాంక్షలు తెలియదు.
ధన్యవాదాలు.
ఏమన్నా భారీ ఎత్తున ఏమన్నా
లేదు వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు స్కూల్ నుంచి, వాళ్ళకి
ఎలా మీ కొడుకు వాళ్ళ ఫ్రెండ్సా లేకపోతే అపార్ట్మెంట్ల వాళ్ళ ఫ్రెండ్సా?
మా ఫ్రెండ్స్ కొడుకు లేదు వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ వస్తారు.
ఓకే ఓకే. నాకు తెలిసి ఇంచుమించు మన ఫ్రెండ్స్ని మరీ పిలవం కదన్నా ఇట్లాంటి దానికి మన ఫ్రెండ్స్ని పిలవం, వాళ్ళ స్కూల్ నుంచి ఫ్రెండ్స్ ఉంటేనే బెస్ట్ కదా.
స్కూల్ వీళ్ళది కదా, మా వాళ్ళు పిలిస్తే వాళ్ళు ఏం ఎంజాయ్ చేస్తారు?
అవునవును. నిజమే.
మనదే సరిపోద్ది గోల.
ఆ! కరెక్ట్ చెప్పారు. కరెక్ట్.
మనదేమన్నా ఉంది ఇప్పుడు మ్యారేజ్ యానివర్సరీ ఉందంటే పిలిచినా అందం.
ఆ! ఆ! ఆ!
వాళ్ళ బర్త్డే అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? పుట్టిన తాగిపిచ్చి తినిపించి పంపించాలి.
ఆ!
మన మ్యారేజ్ ఇప్పుడు యానివర్సరీ ఉందనుకో, మ్యారేజ్ యానివర్సరీ పిలిచిన ఒక అర్థం.
హ్మ్. ఏ సైడన్న మీది?
అంటే ప్రాపరా
మీ ఆ!
సికింద్రాబాద్.
ఏ లోకలేనా? ఓకే. ఓకే. స్టార్టింగ్ నుంచి రాయటేనా మీరు కష్టపడ్డారా?
రాయల్టీ అని ఏం లేదు.
హ్మ్. అంటే మీ ఫాదర్ గవర్నమెంటా?
మేము గోల్డ్స్ మేము gold smiths, gold house
ఆ! Good. Okay. Okay. Okay.
స్వర్ణకారులు స్వర్ణకారులు ఇప్పుడు ఎవరు చేయట్లేదు అది.
Okay. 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 ఉన్నారా ఉన్నారా నాన్నగారు?
నాన్నగారు లేరు, ఐదుగురు అన్నదమ్ములు, అందులో ఆ నలుగురు స్వర్ణకారులు.
ఓకే.
అదే వృత్తి, కుల వృత్తి.
ఓకే.
మా ఫాదర్ చేయలేదు.
మీరొక్కరే బాగా చదువుకున్నారు.
మా పెద్ద మా పెద్ద నాన్నల్లో కొడుకులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే అప్పట్లో కుల వృత్తి అని చెప్పి అటు దిక్కుపోయి బాగా సెటిల్ అయ్యారన్నమాట.
ఓకే. ఓకే.
బంగారం దాంట్లో కాదు, వ్యాపారం వ్యాపారమే కదా.
అదేలే ఇంగ వ్యాపారం. వ్యాపారం.
ఫాదర్ ఏంటంటే ఎందుకు వ్యాపారము, నడుము నొప్పులు వస్తాయి, మెడ నొప్పులు వస్తాయి.
ఆ! కానీ నాకు తెలిసి మీ వృత్తుల్లో మాత్రం బయటికి జరగరు. ఎందుకంటే డైలీ మే డబ్బును చూసిన వాళ్ళు అంటే మార్వాడి తర్వాత మీరనుకోవచ్చు నాకు తెలిసి.
అంతే.
కదన్నా?
బాగా ఇప్పటికైనా చాలామంది ఉన్నారు చేసి
హ్మ్.
ఉన్నారు కానీ మా ఫాదర్
సికింద్రాబాద్‌లో అన్న ఏం షాపులన్నా అవి గోల్డ్ షాపులు.
జనరల్ బజార్లో ఉండే మా షాప్.
గోల్డ్ షాపులు అంటే మా ఊరు నుంచి అంటే ఆహ్, జడ్చర్ల దాటిన తర్వాత మా ఊళ్ళున్నాయి గదా కొన్ని. ఆ చుట్టుపక్కల ఊర్లంతా సికింద్రాబాద్‌కి వచ్చి డిజైన్‌లు చేయించుకొని పోతారు.
అదే
ఎందుకంటే నేను నాకెలా తెలిసిందంటే, నాకు మా ఊర్లో ఒకాయన నగల షాప్ ఆయనకి డబ్బులిచ్చి అన్న ఆరు వందలు. హ్మ్. నగల షాప్ ఆయనకి డబ్బులిచ్చాం. ఆహ్, ఒక నగ చేయమని. ఆయనేంది ఈళ్ళకి డిజైన్ ఇచ్చిండు. ఇక్కడ తీసుకోమని మాకు పెళ్ళికి అర్జెంట్ అవసరం ఉండే అన్నమాట. అవి ఇక్కడ తీసుకోమని అడ్రస్ చెప్పాడు.
సౌండ్ రాలేదు.
ఏదనుకుంటాను కింద. నాకు ఓకే. అంటే నేను సెల్ ఫోను మోడ్‌లో పెట్టా. అన్నో ఇదే కొట్టు.
ఇక్కడ జనరల్ జనరల్ బజార్లో ఉంటాయి అన్నీ shop.
ఓకే. అన్న అన్న ఏ ఏమంటారన్న షాప్ అక్కడ ఉన్న మార్కెట్‌ని?
Pot market, pot market, pot market అంటే దాన్ని ఏమంటారు తెలుగులో?
ఆ?
కుండల బజార్ అంటారు.
ఆ?
కుండలు కుండలు అమ్మేటోళ్ళకి అప్పుడు పాట్ బజార్, కుండలు ఇంగ్లీష్లో పాట్, మామూలు అయితే కుండల బజార్.
ఆ! పాట్ బజారా? ఆ! ఓకే. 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 కుండల బజార్. ఓకే. ఓకే. రైట్.
అక్కడ అన్నీ అవే.
ఆ! మన తెలుగే గాని మీ మీలాంటి క్లాసోళ్ళు చెప్తే అది ఇంకా ఏమైనా విచిత్రమైన పేరా అని. హ్మ్.
ఇంతసేపు అక్కడ అది ఎడేసి పడి తొందరగా.
ఆగనా, నీకు బోన్లెస్ అడిగావు మళ్ళీ అది అయితే అది ఫటాఫట్ ఇచ్చేదా చెప్పు.
అందుకే ఇక నేను ఆగినాగా.
ఆ, అది దాని ఒక డిజైను, ఒక టెక్నాలజీ.
ఆయనతోటి ముచ్చట పెడతా.
ఆగ చూడు, నే- నేను పని చట్టం కానిస్తూ ఉంటాను. అంతేలే, పని చేసేవాడు ముందర ఉన్నాడంటే వానితోనే ఎంత మాట్లాడినా పర్లేదు.
వీనికి వీనికి ఆహా వీనికి ఆ హాస్టల్ తీసుకున్నవానికి మంచిగా నడుస్తుందా వర్క్?
ఉమ్, చాయ్ గిరాకీ ఫాస్ట్ ఫుడ్ అయితే ఈ మధ్య వా- సాయంత్రం పూట అడ్డాగా అంటే కాసేపు మాట్లాడుకోవడానికి బాగానే ఉంది.
సాయంత్రం హోటల్ హోటల్ ఎత్తేసిండట కదా హోటల్.
ఆ? ఎత్తేసిన. ఏ-
హోటల్ ఏం లేదు, మళ్ళీ టిఫిన్లు గిఫిన్లు ఏం లేవు.
ఏం లేవా? అదే ఫాస్ట్ ఫుడ్ పెట్టుకొని కూర్చున్నాడు.
ఆ, వాడు అధ్వానం మనిషి, వాడు ఎందుకు పైసలు వేస్ట్ చేస్తాడో వాడు. ఆ, ఏం మనిషి అర్థం కాదు. నేను ఇంతవరకు రెంటే చేయలే. నేను ఇవాళ పోయినా అమెరికా వాళ్ళు లేట్ చేద్దాం, పదో తారీఖే ఇవ్వాలి, పదిహేను చేసిండు, ఇప్పుడు ఇరవై అయిపోతుంది, మూడు ఇవాళ.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. అంటే వాడు ఆ, మా టిఫిన్ సెంటర్ లాగా ఈడు కూడా నిద్ర మొఖమోడేనా?
అదే వాడు అది ఇప్పుడు అప్పుడు ఆ ఇన్స్టాల్మెంట్ పది సంవత్సరాల ఇన్స్టాల్మెంట్ అది.
అట్లా కాదు, వీళ్ళంతా మనకు లేక లేక తగులుతారు.
వీడంతా ఊళ్ళో ఉన్నదంతా అమ్ముకోవాలి వీడు, అమ్ముకొని కట్టాలి.
ఆ,
ఆఖరికి ఏదో చేసిపోతాను.
కానీ మళ్ళీ రాయల్టీగానే ఉంటాడు, ఎక్కడ తగ్గడు మనిషి.
వాని బొంద వాడు వాడు
అన్నా ఇదిగోనా కేజీ,
అమాయకులను చూసి వాళ్ళ ఇంటికాంచె తెస్తా ఉండు పైసలు.
ఓకేనా? కేజీ పచ్చడికే కదా
ఎంత లేలే కర్రీ వాళ్ళకు రేపు ఏదో అమెరికా వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు, అందరు వచ్చారు.
వస్తున్నారా? ఆహా, ఓకే. మీ మేడం.
ఓనర్ ఈ వేనర్ కూడా వచ్చింది, ఈ ఓనర్ మీ ఇంటికి
ఆహా, ఓకే. ఒకసారి కలిసి మాట్లాడించు.
కల్పిస్తా.
ఏమిరా చిన్నోడా, ఇటైతే పార్టీ ఏమైనా మార్చాలా?
వాడు వాడు కొన్ని రోజులు అయితే
లేకపోతే కాదనా, వాడికి వచ్చే లాభం గీభం అంతా మీరే దూషెత్తే ఇంకే.
మరి వాడికి సిగ్గు ఉండాలి, ఎందుకు అవసరమా అత్యావేశానికి కూడా అవసరమా అన్న?
ఆ? కాదే, అక్కడికి కూడా ఒక ఇద్దరు ముగ్గురు చేతులు కాడికి పోయి.
వచ్చింది అది. ఇప్పుడు ఒకడేమో రెండు రెండు రెండున్నర వరకు అన్నాడు,
ఆ,
రెండే ఎక్కువ అని ఒకడు అన్నాడు, రెండున్నర పెట్టొచ్చు అంత ఊరుకున్నగా అనుకున్నారు.
ఆ.
ఇక ఇక మూడు అంటే టూ మచ్ కదా అన్న.
మూడంటే నాకు తెలిసి మీ సారు చేసిన తతంగానికి వాడేమో భలే ఎట్లుండే, వాడు ఎట్లా ఉంటాడే.
భలే అంటే
మీ సారు చేసిన తెలివైన పనికి వాడు బలయ్యాడు.
మరి అంతే కదా, ఎవరైనా అంతే ఉంటారు.
ఆయన ఆశకు పోయాడు, ఈడు దాన్ని ఇంకా బ్రోకర్ మళ్ళీ దీంట్లో వాడికో రెండు లక్షలు ఇచ్చుకున్నాడు వాడికి.
వానికి ఇచ్చిండు, నేను ఆడున్నా నాకు ఇవ్వలేదు, నేను ఇప్పించిన అది అసలు ఇప్పించింది నేను.
అన కొట్టేవాడు ఏదో తెలుగులో సామెత ఉంటుంది చూడు, దెంగేవాడు దెంగితేనే సూట్ అవుతుంది అన్నట్టు వాడు.
వాని పరిచయం వాడు ఆ పెద్ద పెద్ద అన్న రెండు లక్షలు తెంగిండు అంతే వేస్ట్ వాడు.
నాకు వాళ్ళతో మాట్లాడే
మనకు రూపాయి ఇయ్యరు. అరే మంచిగా ఇట్లా చెప్పి ఇప్పిస్తే రూపాయి ఇయ్యరు, వీడికి ఎందుకు ఇవ్వాలని. అదే ఫీల్డ్లో ఉన్నవాడికైతే మంచి చేయిస్తారండి. వాడు ఇప్పించినోడు కూర్చున్నతోనే సిగరెట్ ప్యాకెట్ వదిలేస్తాడు. అట్ట అంటున్నాడు.
పెద్దనా వానికి ఆయన వాడు అంతే కూడా కొట్టినట్టు ముఖం అంతా ఖరాబ్ అయింది అని ఇవాళ ఇవాళ చూసినా నేను చాలా రోజుల తర్వాత.
ఉమ్.
ఆయనకి ఆవేశం ఎక్కువ, చెటాకు పానం ఉండదు పాడు ఉండదు.
<laughs>
వాని కొట్టినట్టే
కా- అంటే ప్రతి మనిషి అన్న ఒక్కొక్కరు ఒక క్యారెక్టర్ అన్న.
ఆవేశం ఎక్కువ వానికి. మళ్ళా తొవ్వలో పోయేటంతో కూడా అవసరమైతే ఏంది ఏందని నాలుగు దెబ్బలు.
కానీ ఆ, అంటే గొడవలకైతే పోడులే కానీ మనోడు ఆ, కొద్దిగా ఏంటంటే ఆ వ్యసనాలు ఆ, ఇట్లాంటివి ఎక్కువైపోయి పాపం. ఒక రోజుకి చెప్తాం కదా, దేనికో దానికి బానిస అయిపోయి అన్న.
ఏం
ఇప్పుడు మనలాంటి అలా అలవాటు లేని వాళ్ళు దాన్ని విచిత్రం అనుకుంటాం.
ఎంత ఇవ్వాలి?
ఇంకా పక్కన ఉన్నోడు వాడు వాడు చూసి ఇంకా ఇంటికి కొద్దిగా ఎక్కువ ఉందిలే అనుకుంటారు అంతే.
అదే ఎంత ఎంత ఇవ్వాలి?
ఫైవ్ హండ్రెడ్ అన్న
ఫైవ్ హండ్రెడా? Only five hundred?
అన్న అక్కడ రాసి ఉన్నాం కదనే పెరిగింది. ఇంకా మీకు ఇచ్చేది హై క్వాలిటీ. ఇక్కడ ఇదో మూడు కోళ్ళకి వచ్చినా అదన్నీ ఇచ్చేసి ఒక కోడి వీకితే ఈ నరాలు గిరాలు వస్తాయని మా భయం. మీ రాయల్టీకి కాపాడుకొని నాకు వేస్టేజ్ అయిన మూడు కోళ్ళు వీక్తున్నా జస్ట్.
Four fifty ఇస్తున్నా. మొన్నటి ఒక ట్వంటీ ఉన్నాయి కదా.
దీన్ని ఖచ్చితంగా కావాలని కావాలంటే ట్వంటీ నీకు తిరుగుబాటు చేసి ఇస్తాను.
అదే ఇంకేంది ట్వంటీ ప్లస్ ఇది ఎంత
ఉమ్. ఆ, ఇచ్చేసి అంతే.
అంతే కదా.
అట్లా చేస్తున్నా. ఫోర్ ఫిఫ్టీ ఇస్తున్నా అంటే నేను మళ్ళీ నాకేమన్నా నామాలు ఇట్లా ఏమన్నా పెడుతున్నా.
ఏ ఎందుకు పెడతా గట్లా పెట్టాను.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు కస్టమర్స్. ఓకే బాయ్.
కాదు కాదు, అది వీడియో చేసానండి అన్న.
ఏం లేదులే.